అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తి వరకు చూడండి. ఈ హౌస్ మనకి తూర్పు ఫేస్లో వస్తుందండి. మొత్తం నూట నలభై నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నది వచ్చేసి అవుట్డోర్ కారిడార్ అండి. మనకి ఉత్తరం సందు వదిలిపెట్టారు. మున్సిపల్ వాటర్ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మనకి సదుపాయం ఉంటుందండి. చాలా తక్కువ బడ్జెట్లో ఈ హౌస్ అనేది మనకి సేల్కి రావడం జరిగిందండి. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పచ్చు. ఏరియా వచ్చేసి విజయవాడలోని పాయకాపురం దగ్గర వస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళు ఈ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. తూర్పు ఫేస్ నలభై మూడు లక్షలు చెప్తున్నారు. Thank you.